సేవలు మీకు అవసరమైనప్పుడంతా కూడా మేము తోడు నీడుకుంటాము. దీని లాయర్ల ఉద్యమం కాకుండా ప్రజా ఉద్యమం కూడా మలస్తామని చెప్పేసి అందుకు మేము తోడ్పడతామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
Thank you అన్న, thank you very much. అట్లాగే యాక్చువల్గా మన మురళి గారు కూడా ఇప్పుడు మేము ఎందుకు రప్పించామంటే ఈరోజు నెక్స్ట్ వీక్ ఒక మంచి ఉద్యమం లాగా తీసుకుని టౌన్లో ఒక ర్యాలీ లాగా పెట్టాలనే ఆలోచన.
ఈ పోరాటానికి సిపిఎం పార్టీ తరఫున నేను సంపూర్ణమైనటువంటి మద్దతుని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. వాస్తవంగా ల్యాండ్ టైటిల్ యాక్ట్ అనేది మాకంటే బాగా మీరే చెప్పగలరు. ల్యాండ్ టైటిల్ యాక్ట్ అనేది మాకంటే కూడా మీరందరూ బాగా చెప్పగలరు, దాని మీద అథారిటీ ఉన్నటువంటి వాళ్ళు. కాబట్టి మేము మీ దగ్గరకు వచ్చి ల్యాండ్ టైటిల్ యాక్ట్ దాని ప్రభావం ఎట్లుంటుంది, ప్రజలకు ఏ రకంగా నష్టం జరుగుతుంది, ఈ విషయాలన్నీ ఇక్కడ అవసరం లేదని నేను అనుకుంటున్నాను. నాకు కూడా దాని మీద అథారిటీ ఉంది. కానీ ఇక్కడ చర్చించాల్సిన అంశం ఏంటంటే, ఈరోజు రాష్ట్రం ఎందుకు ఇట్లా తయారైపోతా ఉంది? యాభై రోజులుగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ కోర్టు పనిచేయకుండా మొత్తం ప్రజలందరూ తీవ్రమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటూ ఉంటే ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏమాత్రమైనా ఖాతరు చేస్తూ కనీసం దీన్ని ఏమి చేయాలి, సలహా అడగడము, ఈ సమస్య పరిష్కారానికి వాళ్ళకు ఒక జీవితం ఉంటుంది, ఆ జీవితానికి అనేక పార్శ్వాలు ఉంటాయి. ఈ పార్శ్వాల్లో వాళ్ళకి సంతృప్తి కలిగించే పద్ధతిలో నిర్ణయాలు ఉండాలన్నటువంటి ఏమైనా కించిత్ వాళ్ళు ఆలోచిస్తున్నటువంటి పరిస్థితి ఉందా? మాట్లాడితే బూతులు తప్ప ఏమీ మాట్లాడడం లేదు. ఈరోజు చెవులు మూసుకొని కూర్చోవలసిన పరిస్థితి ఏర్పడింది. మేధావులు కూడా మౌనం వీడి వీధుల్లోకి రావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. దానికి మొట్టమొదటిగా మార్గం తెరిచి మీరందరూ కూడా ఈ సమస్య మీద ఒక ప్రజల దగ్గర చర్చనీయాంశం చేయడానికి అవసరమైతే అన్ని రకాల పనుల్ని పక్కన పెట్టి బాయ్కాట్ చేసి మరి ఈ ఉద్యమంలో పాల్గొంటున్నారు. మీకు అందరికీ నేను సిపిఎం పార్టీ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ ఉద్యమం సక్సెస్ అవుతుంది, ఎట్టి పరిస్థితుల్లో దీనికి ప్రజా మద్దతు ఉంటుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ చాలా విషయాలు మాట్లాడుకోవచ్చు. నేను ఇంకో గంట రెండు గంటలు కావాలన్నా కూడా చాలా వివరంగా చాలా విషయాలు చెప్పగలను. ఇప్పుడు సందర్భము కాదు, నాకు కూడా సమయం లేదు కాబట్టి ఇంకో సందర్భంలో నేను వివరంగా మాట్లాడడానికి ప్రయత్నం చేస్తాను. మీరు ఇచ్చినటువంటి అవకాశానికి నేను ప్రత్యేకంగా మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. నమస్కారం.
Thank you అన్న, thank you very much. అదే
ఎస్ఎస్ఏ వాళ్ళు, చదువు చెప్పే వాళ్ళు పోరాడుతూ ఉన్నారు, ఉపాధ్యాయులు పోరాడుతూ ఉన్నారు, లేదా మున్సిపాలిటీ వాళ్ళు పోరాడినారు, అంగన్వాడీ వాళ్ళు పోరాడుతూ ఉన్నారు, ఆశా వాళ్ళు పోరాడుతూ ఉన్నారు, పర్మనెంట్ ఉద్యోగులు అశాంతే, అందరూ మేధావుల్లో అశాంతే, కార్మికుల్లో అశాంతే, సామాన్యుల్లో అశాంతే, గ్రామాల్లో అశాంతే, అర్బన్ ఏరియాల్లో అశాంతి. ఎక్కడ ప్రశాంతత ఉంది? ఈ రోజు రాష్ట్రం మొత్తం రావణ కాష్టం అని మనం అనకూడదు, కానీ ఇది ఈరోజు పెద్ద ఆ ఒక కార్చిచ్చులాగా సమస్యల సుడిగుండంలో కొట్టుమిట్టాడుతున్నటువంటి ఒక దౌర్భాగ్యకరమైన పరిస్థితికి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం అవుతోంది. రోమ్ నగరం తగలబడిపోతా ఉంటే నీరో చక్రవర్తి పిడిలు వాయిస్తా కూర్చున్నాడని చెప్పి మనమంతా చదువుకునేటప్పుడు చూసాం, విన్నాము, ఆ కథలన్నీ కూడా తెలుసుకున్నాం. ఇప్పుడు ప్రత్యక్షంగా కనబడతా ఉంది. ఆంధ్ర రాష్ట్రం మొత్తం తగలబడిపోతా ఉంటే ఆయన ఎక్కడ కూర్చో ఉన్నాడో, ఏమి చేస్తా ఉన్నాడో మనకు అర్థం కూడా కాదు. ఏం పనిలో ఉన్నాడో కూడా అర్థం కాదు. ఎమ్మెల్యేలకు కనపడ్డు, మంత్రులకు కనపడ్డు, ప్రజలకు కనపడ్డు, అధికారులు కనపడ్డు. ఆయన ఎప్పుడు వస్తాడో, ఎప్పుడు బట్టలు నొక్కుతాడో, ఎప్పుడు ఇంట్లోకి వెళ్ళిపోతాడో తెలియదు. ఈ రకమైనటువంటి ముఖ్యమంత్రి, ఇంత అప్రజాస్వామికమైనటువంటి ముఖ్యమంత్రి, ఇంత అన్డెమోక్రటిక్ మెథడ్స్ ఉన్నటువంటి గవర్నమెంట్ని మాత్రం గతంలో ఎప్పుడు చూడలే. ఇది ప్రజలు చేస్తున్నటువంటి నిరసనని ప్రజా ఇప్పుడు ఒక కొత్త చర్చను తీసుకుని వస్తాను, ఈ లాయర్లకి అందరికీ కేసులు పోతాయి కాబట్టి కేసుల కోసం వీళ్ళు ఈ రకమైనటువంటి పోరాటం చేస్తానని చెప్పి ఒక అడ్డగోలు విమర్శలు మళ్ళా వాళ్ళ దగ్గర నుంచే చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వీటన్నిటినీ సమాజం మేల్కొని వీటిని పరిష్కారానికి చూసుకోకపోతే చాలా నష్టం జరుగుతుంది. ఈ రోజు లాయర్లు కావచ్చు, లేదా అంగన్వాడీలు కావచ్చు, లేదా ఇంకొకరు కావచ్చు, రేపు మొత్తం రాష్ట్రమే అమ్మకానికి పెట్టేసి అన్ని రకాలుగా పన్నెండు లక్షల కోట్ల రూపాయల అప్పు ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి అప్పు. మన ఎలక్ట్రిసిటీ రంగం దగ్గర మీది అయిపోతానే నెక్స్ట్ అక్కడ ఎలక్ట్రిసిటీ దగ్గర ధర్నా ఉంది, లక్ష కోట్ల అప్పు. ఏమి ఈ డబ్బులన్నీ ఎవడి కోసం ఖర్చు పెడతా ఉన్నారు? ఎనిమిది సార్లు పెంచారు విద్యుత్ ఛార్జీలు ఈ ఆంధ్ర రాష్ట్రంలో. ఇప్పుడు మళ్ళీ కూడా ఈ ట్రూ అప్ ఛార్జెస్ అంటారు, సర్దుబాటు ఛార్జీలు అంటాడు, ఇంధన సర్ఛార్జీ అంటాడు, ఇంకొకటి అంటాడు, ఇంకొకటి అంటాడు. లక్ష కోట్ల అప్పు తెచ్చి మళ్ళీ ప్రజల మీద ఎనిమిది సార్లు భారాలు మోపి ఎవడికయ్యా ఇస్తాడు అంటే అదానీలకి, అంబానీలకి. ఈ కృష్ణపట్నం విద్యుత్తులు అమ్మేశారు, అన్ని రకాల విద్యుత్తులు అమ్మేస్తున్నారు. ఉత్పత్తి చేసేటువంటి జన్కో సంస్థలు లేకపోతే ఇట్లాంటివన్నీ కూడా నిర్వీర్యం అయిపోయినాయి. మొత్తం ప్రైవేట్ రాజ్యం కొనసాగుతా ఉంది. అదానీకి ఈ రోజు నూట పదహారు కోట్లు ఒక్కరోజు ఆదాయం. ఇట్లాంటి వాడికి నూట పదహారు కోట్లు కాదు, రెండు వందల యాభై కోట్ల రూపాయల ఆదాయం వచ్చేదాకా ఇవన్నీ అమ్మకాలు చేస్తూనే ఉంటామన్నట్టుగా తయారైపోయింది. కేంద్రం వాళ్ళు చెప్తాడు, రాష్ట్రం వాడు సాగిలపడి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఏమి ఈ రకమైనటువంటి దౌర్భాగ్యకరమైనటువంటి పరిస్థితితో మనకు అర్థం కాదు. ఈ రాష్ట్రం ఇప్పుడున్నంత విలవిల్లాడుతున్నటువంటి పరిస్థితి, వాస్తవంగా ఈ రాష్ట్రానికి ఉన్నంత సౌకర్యాలు, ఈ రాష్ట్రానికి ఉన్నటువంటి అన్ని రకాల కెపాసిటీస్, వెయ్యి కిలోమీటర్ల తీర ప్రాంతం ఉంది ఈ రాష్ట్రం. భారతదేశంలో ముప్పై రాష్ట్రాల్లో ఏ రాష్ట్రానికి లేని ఒక ప్రత్యేకమైన పరిస్థితి మనకుంది. ఏమన్నా వినియోగించుకుంటున్నామా? ఏ రకమైనటువంటి వనరుల్ని వినియోగించుకొని ఒక దౌర్భాగ్యకరమైనటువంటి పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతా కొనసాగుతూ ఉంది. అసెంబ్లీలో ఏమైనా ఇట్లాంటి వాటి మీద చర్చ జరుగుతూ ఉందా? ఏ ప్రజాప్రతినిధి అయినా ఇట్లాంటి వాటి మీద మాట్లాడుతున్నాడా? ఎవరికైనా లోతైన అవగాహన ఏ సమస్య మీదైనా ఉందా? ఒక్కొక్కడు ఏ రకమైన తయారైపోయాయంటే ఎంపీ కావాలంటే రెండు వందల కోట్లు, ఎమ్మెల్యే కావాలంటే నలభై కోట్లు. డబ్బులు ఖర్చు పెడితే ఎమ్మెల్యేలు అయిపోతారు, ఎంపీలు అయిపోతారు, మంత్రులు అయిపోతారు. రాష్ట్రాన్ని ఈరోజు ఎవడు కొంటాడా, ఎవరికి అమ్ముదామన్నట్టుగా తయారైపోయింది తప్ప ఒక వ్యాపార సంస్థల కంటే ఘోరంగా ప్రభుత్వాలు తయారైపోయినాయి. అప్పుడు ఎవరిని సంప్రదించాల, కేంద్రం వాళ్ళు చెప్పారు కాబట్టి రాష్ట్రంలో మేము చేస్తున్నామని చెప్పి.
ఈరోజు కనీసమైన వెన్నుముక లేనటువంటి ప్రభుత్వంలాగా తయారైపోయింది. కేంద్రం వాళ్ళు చెప్పారు కాబట్టి న్యూ ఎడ్యుకేషన్ పాలసీని తీసుకుని వచ్చారు. కేంద్రం వాళ్ళు చెప్పారు కాబట్టి వ్యవసాయ చట్టాలను మార్పు చేస్తున్నారు. కేంద్రం వాళ్ళు చెప్పారు కాబట్టి ఎలక్ట్రిసిటీ చట్టాన్ని మార్పు చేసి ఈరోజు కేంద్రం ఏమి చెప్తే ఆ రకంగా రాష్ట్రాలు నడుచుకోవాలన్నటువంటి తాపత్రయం కనిపిస్తూ ఉంది. ఏ వన్ బీజేపీ రాష్ట్రాలు కూడా ఈ చట్టాన్ని అమలు చేయడానికి సంశయిస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డికి ఎంత అర్జెంటుగా ఏదో జగనన్న శాశ్వత భూ పరిరక్షణ చట్టం అనే పేరు పెట్టి దానికి ఏదో కథలన్నీ చెప్పి అసలు ఇట్లాంటి చట్టం అనేది గతంలో ఎప్పుడూ రాలేదు, దీనికోసం తిరుపతిలో ఒక సర్వేయర్లకి ఒక శిక్షణా కేంద్రాన్ని ఒకదాన్ని నిర్మాణం చేస్తాము, దాని ఆధారంగా రాష్ట్రంలో చిన్న డిస్ప్యూట్ కూడా లేకుండా మేము మొత్తం పరిష్కారం చేస్తున్నామంటే అబ్బో ఏమో జరిగిపోతుందని చెప్పి చాలా మంది భావించారు. దురదృష్టం ఏంటంటే మళ్ళీ మునసబులు కర్ణంలో ఉన్నటువంటి ఆ పరిస్థితిని ఇది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తెచ్చిపెడతా ఉంది. మనకంతా చిన్నప్పుడు చెప్పుకునే వాళ్ళంతా కూడా మా మునసబుకి ఇష్టం కాబట్టి, మా మునసబు గారికి పలానాతో సంబంధం ఉంది కాబట్టి ఆమెకు రాయి చేశాడు, పలానా ఆయనకి ఇష్టం వచ్చింది కాబట్టి ఆమెకు చేశారు, మా కర్ణం గారు ఇటు చేశారని చెప్పి మన కథలు వింటా ఉన్నాం, లేదా పాత సినిమాలో చూస్తా ఉన్నాం. మళ్ళీ ఆ పరిస్థితిని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో తెచ్చిపెట్టింది. ఇది చాలా అన్యాయమైనటువంటిది, అధర్మమైనటువంటిది. అందుకు దీన్ని వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను భావిస్తున్నాను. కాబట్టి మీరు చేస్తున్నటువంటి ఈ పోరాటం న్యాయమైనటువంటిది, దీన్ని అన్ని రకాలుగా సమర్థించాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు రకరకాల చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఈ చట్టం తెచ్చేటప్పుడు ఏం చేస్తున్నారు, ఈ తర్వాత ఇప్పుడంతా కూడా ఈ రకమైనటువంటి కార్యక్రమం చేస్తాను. ఎవరికన్నా అర్థమయ్యేటట్టుగా కనీసం ప్రజల ముందు పెట్టి దీని మీద మేము ఇట్లాంటి పోతున్నాం, ఏమైనా సలహాలు చెప్పండి అని చెప్పి ఏమన్నా అడిగారా అసెంబ్లీ ముందర? లేదంటే ఒక డ్రాఫ్ట్ పెట్టి ఆ డ్రాఫ్ట్ మీద మీరు అన్ని పరిష్కారాలు చెప్పండి అని అంటే లాయర్లు పిలవచ్చు, లేదా సమాజంలో రకరకాల శక్తులు ఉన్నాయి, దీని మీద అన్ని రకాల అథారిటీ ఉన్నటువంటి అనేక మంది ఉన్నారు. దీని లాభ నష్టాలను ఏమాత్రం బేరీ చేయకుండా, ఏమీ చర్చ లేకుండా ఏదో బ్రహ్మాండమైనటువంటి ఒక ఇంద్రప్రస్థానాన్ని ఈ భారతదేశం, ఈ ఆంధ్ర రాష్ట్రంలో తెచ్చి పెట్టేస్తున్నారు. మొత్తం ఎక్కడ చిన్న డిస్ప్యూట్ లేకుండా చేస్తా ఉన్నట్టుగా ఒక హంగామా కార్యక్రమాన్ని చేసి ఎవడికి అర్థం కానిటువంటి పద్ధతులు పద్ధతిలో ఈ చట్టాన్ని తీసుకొని వచ్చారు. ఇది ఏమాత్రం సమర్థనీయం కాదు. కాబట్టి తక్షణం దీన్ని విత్డ్రా చేయాల్సినటువంటి అవసరం ఉంది. జరిగిన పొరపాటుని అర్థం చేసుకొని ఈ ప్రభుత్వం పరిష్కారానికి ప్రయత్నం చేయాలని చెప్పి నేను సిపిఎం పార్టీ తరఫున ఈ సందర్భంగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. మీరు చేస్తున్నటువంటి పోరాటం యాభై రోజులు కూడా పూర్తయిన తర్వాత కూడా ఈ ప్రభుత్వం స్పందన లేదంటే మనం గమనించాలి. పక్కనే అంగన్వాడీలందరూ ఈరోజు రాష్ట్రంలో లక్ష మందికి పైగా లక్ష ఆరు వేల మంది ఈ రోజు వాళ్ళంతా కూడా సమ్మె చేస్తూ ఉన్నారు. ముప్పై మూడు లక్షల మంది లబ్ధిదారులు అందరూ ఇబ్బంది పడుతున్నారు. గర్భవతులు, బాలింతలు, పసిపిల్లలు పౌష్టికాహారం ఇవ్వని పరిస్థితి ఎదురవుతున్నటువంటి నేపథ్యంలో ఇన్ని లక్షల మంది ఇబ్బంది పడుతున్న ఒక్క మాట అంటే ఒక్క మాట ఈ ముఖ్యమంత్రి మాట్లాడటం లే, నోటు పెదవి దాటి ఒక్క మాట మాట్లాడటం లే. ఈ రోజు దాకా ఏమి చేస్తాననే విషయాన్ని కనీసం మాట్లాడుతున్నటువంటి పరిస్థితులు ఏమి జరుగుతూ ఉంది? ప్రజాస్వామ్యం పరిడవులుతా ఉంది, బ్రహ్మాండమైనటువంటి పరిస్థితి అని చెప్పి రోజు మాటలు చెప్తారు. ఆచరణలోకి వచ్చేటప్పటికి కనీసం ఉద్యమాల పట్ల, నిరసన తెలియజేసే వాళ్ళ పట్ల మీ సమస్య ఏంది, దీన్ని పరిష్కారం ఉందా లేదా అనే విషయాన్ని ఏమాత్రం చర్చ చేయకుండా, ఒక్క సింగిల్ డైలాగ్ బిగిన్ చేయకుండా ఈ రకమైనటువంటి ఒక దౌర్భాగ్యకరమైనటువంటి పరిపాలన ఆంధ్ర రాష్ట్రంలో కొనసాగుతుంది.